భద్రాద్రి రామయ్య సన్నిధిలో భక్తులకు ఇవాల్టి నుంచి బ్రేక్ దర్శనాలు అందుబాటులోకి వచ్చాయి. ఆలయ కార్యనిర్వహణ అధికారి రమాదేవి ఈ బ్రేక్ దర్శనాలను ప్రారంభించారు. ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు, సాయంత్రం ఏడు నుంచి ఏడున్నర వరకు బ్రేక్ దర్శనాలు భక్తులకు అందుబాటులో ఉంటాయి. ఇందుకోసం డ్రెస్ కోడ్ నిబంధన అమల్లోకి తెచ్చారు. డ్రెస్ కోడ్ ఉన్నవారిని స్వామివారిని బంగారు వాకిలి వరకు, లేని వారిని వెండి వాకిలి వరకు దర్శనానికి అనుమతిస్తారు. బ్రేక్ దర్శనం కోసం టికెట్ ధర రెండు వందల రూపాయలుగా నిర్ణయించారు. ఈ టికెట్లను ఆన్లైన్తో పాటు ఆలయ ప్రాంగణంలోని టికెట్ కౌంటర్లో కూడా తీసుకోవచ్చని ఈవో తెలిపారు.
ఇక్కడికి వచ్చే భక్తులందరికీ అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించడం, వారు శీఘ్రంగా దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఆన్లైన్ సర్వీస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఒక ఎనిమిది తొమ్మిది నెలల కిందటనే. దానికి సంబంధించినటువంటి ఇరవై నాలుగు పూజల్ని ఆన్లైన్లో పెట్టాము. ఇప్పుడు ఒక కొత్త పూజను కూడా మనం కొత్తగా ఈరోజు బ్రేక్ దర్శనం అంటే శీఘ్రంగా దర్శనం చేసుకుని భక్తులు కూడా అంటే వారు ఎవరైనా అవ్వచ్చు, విఐపి దగ్గర నుంచి మామూలు భక్తుల దగ్గర నుంచి అందరూ కూడా ఎవరైనా సరే రెండు వందల రూపాయలు చెల్లించి డైరెక్ట్గా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళడానికి గాను ప్రతిరోజు కూడా బ్రేక్ దర్శనానికి కేటాయించడం జరిగింది ఈ రోజు నుంచి.